Hi friends, welcome to Padma Home Kitchen.
ఈరోజు beerakaya pappu చేస్తున్నాండి. బీరకాయలు, చింతపండు, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, కారము, పసుపు, సాల్ట్, హాఫ్ కప్పు కందిపప్పు, పోసు దినుసులు, కలమ, కొత్తిమీర. ఇప్పుడు కందిపప్పు వాష్ చేసుకున్నాండి. ఇగో కుక్కర్లో వేసుకున్నా. ఇప్పుడు మనం బీరకాయలు వేసేసుకున్నాం. కందిపప్పు ఇగో రెండు సార్లు వాష్ చేసుకున్నాం. బీరకాయలు వేసేసుకున్నాం. ఇంకో చింతపండు కొంచెం అంత, ఒక ఉసిరికాయ సైజు. ఇప్పుడు ఒక టమాటా, ఇప్పుడు ఒక ఉల్లిపాయ. సేమ్ ముద్దపప్పు లాగా బాగా వస్తుందండి. ఫ్రై కూడా చేయొచ్చు, పప్పు అయితే ఇట్లా చేస్తాను నేను. ఇప్పుడు కారం వేసుకుందాం, ఒక స్పూన్ కారం. ఇప్పుడు సాల్ట్ తక్కువ వేసుకుందాం, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. ఇది కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఎందుకంటే టేస్ట్ మంచిగా వస్తుంది, పొంగదు కూడా. కుక్కర్లో ఏ పప్పు వేసినా ఏవి ఇట్లా మిక్సింగ్ చేసినా కానీ కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసినాం అనుకో, అసలు ఎంతకుందో అంతకు ఉంటుంది, అసలు పొంగదు. ఇప్పుడు మనం ఈ స్టవ్ పై పెట్టేసుకుందాము. నాలుగు విజిల్లు పెట్టుకుందాం. స్టవ్ పైన పెట్టేసినండి, అన్నీ కలిపి మీకు చూపించిన కదా. ఇగో విజిల్స్ పెట్టేసేస్తున్నా. నాలుగు విజిల్స్ అయితే సరిపోతుంది. నాలుగు విజిల్ రాగానే ఆఫ్ చేసుకోవాలి మనం, ఎందుకంటే పప్పు చారుకు అయితే ఐదు పెట్టుకుంటాం, ఆరు పెట్టుకుంటాం. ఈ దానికి బీరకాయ పప్పుకు నాలుగు విజిల్స్ అయితే సరిపోతుంది. నాలుగు విజిల్స్ అయినాయండి. ఇగో తీస్తున్నా. తాలింపు వేసేసుకుందాం మనము. ఇట్లా ఇట్లా అని పప్పు గుత్తోటి కొంచెం ఇట్లా ఇట్లా చేసుకొని ఇలా చూడండి, నాలుగు విజిల్స్కి ఇట్లా అవుతుంది. మనం పప్పు చారుకు అయితేనేమో ఐదు పెట్టుకుంటాం కదా, దీనికి ఇంతే మస్తు అవుతుంది, బాగుంటుంది. ఇట్లా తాలింపు వేసేసుకుందాం. ఆయిల్ వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర ఆవాలు వేసేస్తాం. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందామండి. చిట్టపట్ట ఉంటుందని మూత పెట్టేసినాం.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇట్లా ఇప్పుడు వేసేసుకుందాం. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసేసుకుందాం. చూడండి beerakaya pappu చూడండి బాగుంటుందండి ఇట్లా వేసుకుంటే. రైస్కి కానీ రోటికి కానీ చపాతీకి కానీ అన్నిటికీ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి beerakaya pappu ఎంత బాగా అయింది చూడండి, బాగుంటుంది. పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. చింతపండు టమాటా అన్నీ వేసుకున్నాం కదా మనం, బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, కంపల్సరీ ట్రై చేసి చూడండి, బాగుంటుంది. beerakaya pappu బాగా టేస్ట్ ఉంటుందండి, మీరు ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేసి చూడండి. మీకు ఒకసారి ట్రై చేసి వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారనుకో బాగుంటుంది, పిల్లలకు కూడా సూపర్ ఉంటుంది. ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. చూసి వదిలేయకుండా అండి, కంపల్సరీ లైక్ చేయండి.